అధికారికంగా కాకుండా ప్రైవేట్ పరంగా కొన్ని లేఅవుట్లైన ప్లాట్ల విషయంలో కానీ, అదేవిధంగా ప్రభుత్వ స్థలాల ఉన్నదే గృహాలు గిట్లా నిర్మించుకొని ఉంటే LRS ద్వారా వాళ్ళు నామినల్గా కొంత ఫీజు వసూలు చేసి వాళ్ళకి రెగ్యులరైజ్ చేసి పట్టా వేయాలని సంకల్పంతో ఆ స్కీమ్ ప్రవేశపెట్టినప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, సీతక్క వీళ్ళంతా చాలా మాట్లాడారు. ఎల్ఆర్ఎస్కు డబ్బులు ఫీజు వసూలు చేయకూడదు, మీరు ప్రజల రక్తం పీల్చుకు తింటారు, మాంసం తింటారు, అది మంచి మాంసం బిక్క తింటారు, అది మంచి పద్ధతి కాదు, ఫ్రీగా చేయాలని ఇప్పుడు కోరిండ్రు. మేము వచ్చిన తర్వాత ఫ్రీ చేస్తామని కూడా మా మా అధికారంలోకి వస్తున్నాము, మేము ఫ్రీగా చేస్తామని కూడా చెప్పారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు no LRS no BRS అని కూడా మాట్లాడాను. భట్టి విక్రమార్క దీనికి పనులు ఎందుకు, ఆ డబ్బులు ఎందుకు వసూలు చేయాలి, ఫీజు ఎందుకు వసూలు చేయాలి, మేము వస్తే ఫ్రీ చేస్తామన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏకంగా కోర్టుకే పోయిండు, కోర్టుకే పోయిండు ఇట్లా ఫీజులు వసూలు చేయొద్దని. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసిందంటే, మీరు అప్పుడు మాట అన్నారు కాబట్టి ఇరవై ఐదు లక్షల కుటుంబాలు దరఖాస్తు పెట్టుకున్నారు, ఇరవై ఐదు లక్షల మంది పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు మీకు ఫ్రీగా చేస్తామన్నారు కాబట్టి సంతోషం, ఫ్రీగా చేస్తే బాగుంటుంది, చాలామంది బీదోళ్ళు ఏముంటారు కాబట్టి ఫ్రీగా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మార్చి లోపలనే చేసుకున్నాను గడువు పెట్టారు కాబట్టి వాళ్ళకున్న అప్లికేషన్ పరిష్కరి పరిష్కరిస్తే అయిపోయాయి ఫీజు లేకుండా. అదే అదొక్క డిమాండే. తర్వాత హామీల విషయం చేస్తారని అనుకుంటే చేయకపోతే అడుగుదాం, చేస్తారని అనుకుందాం, చేస్తారని ఆశిస్తాం, చేయకపోతే ప్రజలు అడుగుతాం మేము, అంటే డిమాండ్ చేస్తాం, చేయమని అడుగుతాం, హామీ ఇచ్చింది కాబట్టి చేయమని అడుగుతాం. ఎందుకంటే అప్పులు తీసుకోండి, రెండు లక్షల రూపాయలు తీసుకోండి, వెంటనే తొమ్మిది తారీఖు నాడు మాఫ్ చేస్తాడు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు. సరే, దానికి టైం అయితే టైం తీసుకుంటే అవసరం, ఆర్థిక పరిస్థితి టైం తీసుకుంటూ వస్తుంది, దానికి వద్దాట్లేము టైం తీసుకొని. కానీ ధాన్యానికి ఐదు వందల రూపాయలు మేము బోనస్ ఇస్తామన్నారు. పంట అయితే నష్టమైంది, ఖరీఫ్ పంట వాళ్ళకైతే నష్టమైంది.
అట్లా కొన్ని లే రుణాలు లేటుగా అయినా లేటు మాఫ్ చేసినా పర్వాలేదు, కానీ పంట రుణ పంటకు బోనస్ ఇస్తామనే నష్టం జరిగింది. అట్లా ఎన్నో హామీలు ఉన్నాయి. హామీలు వందలో వంద రోజుల్లో కూడా కంప్లీట్ హామీలు నెరవేరుస్తామన్నారు. చాలా సంతోషం నెరవేరిస్తే. కాబట్టి నెరవేర్చకపోతే ఇక అది ప్రతిపక్ష పార్టీకి మేము ప్రశ్నించే అవకాశం, అడిగే అవకాశం ఉంటుంది, అడగాలి. కాబట్టి ప్రజల తరఫున అడగాలి, మేము గుర్తు చేయాలి, గుర్తు చేసే మా బాధ్యతగా. ఆడ పార్వతి రిజర్వ్ అదేది బ్యారేజు, సరస్వతి బ్యారేజు, లక్ష్మీ బ్యారేజ్ అని మూడు ఉంటాయి. ఒక గోదావరి నది మీద కట్టిన బ్యారేజీలు అవి. ఈ లక్ష్మీ బ్యారేజ్ అనేది ఇప్పుడు మేడిగడ్డ దగ్గర అక్కడ నుంచి వేరే నది వచ్చి కలుస్తుంది కాబట్టి నీళ్ళ లభ్యత ఎక్కువ ఉంటుందని తుమ్మిడి ఎట్టి తుమ్మిడి ఎట్టి దగ్గర తొలుత నీళ్ళు తీసుకున్నానని అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కానీ మహారాష్ట్రలో ఒప్పుకోవట్లేరు. వాళ్ళ మహారాష్ట్రలో మూడు వేల ఎకరాలు నాకు అంత ఐడియా, అంత భూమి మునిగిపోతే వాళ్ళు ఒప్పుకోలేరు. తర్వాత మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా హరీష్ రావు ముఖ్యమంత్రి గారు పోయి అప్పుడు ఆ ఎమ్మెల్యేను ఆ మిని సీఎంను అడిగారు. నేనే ఆ మా ఊళ్ళు మురుగ మునుగ ధర్నా చేసి నేను సీఎంని అడిగినా, సీఎం సీఎం అయిన తర్వాత కూడా మళ్ళీ మీరు ఆడ ప్రాజెక్ట్ కడతామంటే నేను ఒప్పుకోనని అన్నారు. మా భూములు మునిగినాయి అన్నారు. కేంద్ర జల సంఘం కూడా ఈడ మీరు అనుకున్నంత నీటి లభ్యత దొరకదు, కాబట్టి నీటి లభ్యత ఎక్కడ ఉంటో అక్కడ చూసుకొని మీరు అనుకున్నంత నీటి లభ్యత దొరకదు కేంద్ర జల సంఘం కూడా మన లెటర్ రాసింది ప్రభుత్వానికి. అప్పుడు మంచి ఆలోచన చేసి ఆడగట్టి తీసుకురావాలని, ఆడ రిజర్వ్ బ్యారేజ్ కట్టి అక్కడ నుంచి లిఫ్ట్ చేయాలి మీరు కానీ ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు ఆడగట్టిండు. అందులో ఒక పిల్లర్ కుంగింది, మేము చూసినాం. అది ఇప్పుడు మన ఇలా పేపర్లు చూసినా ఉష్క కల్కంలు అయినాయని. అంటే కొన్నిసార్లు అవుతున్నాయి మన పంజగుట్ట దగ్గర అది కూలే అది కూడా అట్లా అన్నీ అయితే అన్ని ప్రాజెక్టులు కూడా అయినాయి అట్లా చాలా అయినాయి. కానీ దాన్ని బాగు చేయాలి. కానీ దాని గురించి ఇప్పుడు ఎన్ని వేలు ఎకరాలు కనబడతాయి, ఒక్క ఎకరే లేదు అంటారు, అలా కనబడతాయి కదా కళ్ళతోటి. ఎన్ని బ్యా బ్యా బ్యారేజీలు మూడు, రిజర్వాయర్లు ఎన్ని ఉన్నాయి, కాల పంతొమ్మిది ఎంత ఎంత ఎన్ని ఎంత దూరం వస్తాయి, కొండపోచమ్మ దగ్గర నీళ్ళు వస్తున్నాయి అంటే మీరు అర్థం చేయండి.
పంతొమ్మిది రిజర్వ్.
ఎన్ని పొలాలు చూసుకున్నాలి కదా, అది ఏమైంది ఎట్లా చేసే వాడు దానికి సంబంధించిన నిపుణులు ఉంటారు, వాళ్ళు చేస్తారు, వాళ్ళు కరెక్ట్ చేస్తే బాగానే ఉంటుంది. వాళ్ళు ఏమొచ్చిందంటే ఇక్కడ అక్కడ ఆడుకోయేమో ఇది కాళేశ్వరం అన్యాయం జరిగింది, అవినీతి జరిగింది అని చెప్తారు. ఈడికొచ్చేమో అక్కడ ఉత్తరప్రదేశ్కి మేలు చేసి ఉత్తర తెలంగాణకు మేలు చేసిరు, దక్షిణ తెలంగాణకు అన్యాయం చేసినట్టు. ఉత్తర తెలంగాణకు న్యాయం చేసిన ఒప్పుకుంటున్నారు కదా, మరి దక్షిణ తెలంగాణకు అన్యాయం చేస్తే పాలమూరు రంగారెడ్డి జిల్లా మీ టైంలో ఎంత పని అయింది? మీ టైంలో మీరే చెప్పండి, మీరు చూసినండి. నిజాం నవాబు ఎన్ని ప్రాజెక్టు ఎన్ని కట్టించుడు, నిజాం నవాబు సమ టైంలో పరిపాలన ఎన్ని అయినాయి, కోయిల్ సార్ కానీ చాలా ఆయన టైంలో చాలా చేసిండు. ఆయన తర్వాత కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ టైంలో పాలమూరులు ఏమైనాయి? ఒకసారి ఒకసారి ఇది జూరాల దగ్గర కేంద్ర జలసంఘం అనుకుంటా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వాళ్ళు తీర్పిచ్చేటప్పుడు, అరే ఈ ప్రాంత పనులు అమాయకులు బచావత్ బచావత్ అరే వీళ్ళు అమ్మాయి డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగుని అంటే మరి వాళ్ళ బాధ అని మాకు బాధ అనిపించి రాస్తున్నాం అంటే అయిపోయినాడు.
బచా బచావత్ చెప్పిన
బాధ అని వీళ్ళు అడుగుతలేరు. ఈ తెలంగాణ ఈ మహబూబ్నగర్ ప్రాంత పనులు తెలంగాణ ప్రాంత పనులు అడగతలేరు ఆంధ్రప్రదేశ్లో. కానీ మాకు బాధ అనిపి రాపిస్తున్నాం, అడుగు చెప్తున్నాం.
పదిహేడు టీఎంసీ
పదిహేడు టీఎంసీలు అంటే పదిహేను పాయింట్ తొమ్మిది అనుకో, పదిహేడు టీఎంసీలు ఇక్కడ జూరాల కేటాయిస్తే జూరా ఇక్కడ కేటాయించిన వాళ్ళు వాళ్ళు కేటాయిస్తే అది అప్పుడు మంజూరు అయితే అప్పటి నుంచి ఎవరు చేయకపోతే మన తెలంగాణ ప్రాంత పైన అంజయ్య సీఎం గారు ఉండి అప్పుడు పోయి శంకుస్థాపన చేశారు. అది జరగడానికి ఎన్నో ఏళ్ళు అయింది. అప్పుడు ఈ ఇన్నేళ్ళ కాంగ్రెస్ పరిపాలన ఎంత పని అయిందో చూడాలి. తెలుగుదేశం ప్రభుత్వంలో పని అయింది అప్పుడు చంద్రబాబు నాయుడు కొన్ని చేసిండు. ఇప్పుడు ఏమైందో చూడాలి. ఇప్పుడు ఏమైంది ఈ పదేళ్ళలో ఎంత పని ఒకసారి చూసి చూసిరు కదా, చెప్పాలి వాళ్ళు. ఏ ఎన్ని మొత్తం ఎన్ని లక్ష్మీదేవిపల్లె వరకు ఆరు రిజర్వాయర్లు, లక్ష్మీదేవిపల్లె ఆ కాలం దున్నితే మనకు ఆరో రిజర్వాయర్ ఒకటి ఉన్నది, ఏ లక్ష్మీదేవిపల్లె అంతే. కొంతమంది ఏమనుకో ఇంతకుముందు చూసిన మల్లు భట్టి విక్రమార్క గారు కానీ బీజేపీ నాయకులు పోయి ఏ లక్ష్మీదేవిపల్లెకి పోయి కేసీఆర్ కుర్చీ చేసుకొని కట్టిస్తాడుగా తట్టెడు మన్నీ అన్నాడు. తట్టెడు ఇప్పుడు ఇప్పటికే ఆ బ్యారేజ్ కట్టడానికి ఆరో రిజర్వాయర్, ఆరో రిజర్వాయర్లకి ఎట్లా వస్తాయి? నది పోతలేదు, అక్కడికి వెళ్ళి తీసుకురావాలి, ఎత్తిపోసుకురావాలి. అన్నీ కంప్లీట్ అయ్యి కాలువలు అయితే అయిపోతుంది. కానీ విషయాలు సబ్జెక్ట్ ఏమైనా సందర్భం వచ్చినప్పుడు అన్ని విషయాలు మాట్లాడదాం.
ఒక ఎకరా. పేద మధ్యతరగతి మరియు వేతన జీవులపై విపరీతమైన భారం పడి వాళ్ళు ఆ ఫీజు కట్టలేక ప్లాట్లు కూడా వదిలిపెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. సుమారు ఇరవై వేల కోట్ల రూపాయల భారం ఈ తెలంగాణ ప్రజలపైన మోపే అవకాశం అది. ఒకవేళ మీరు మాట తప్పి ఫ్రీ బదులు ఫీజు వసూలు చేస్తే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. అదేవిధంగా హామీల విషయానికి వస్తే, ముఖ్యంగా మీరు రైతు బంధు విషయానికి వస్తే, రైతు బంధు మీరేమన్నారు? ఆ పదిహేను వేలు పోయినాయి, పదివేలు పోయినాయి, ఆఖరికి రైతు బంధు రైతుల ఖాతాల్లో కూడా వేయలేని పరిస్థితి ఈ ఈ ప్రభుత్వం కల్పించింది.
అదే కాకుండా ఈ ఉద్యోగాలు నిరుద్యోగ యువత యువతకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పింది. అయితే మీరు ఉద్యోగాలు ఇప్పటిదాకా కేవలం నిన్న మొన్న ఒక డిఎస్సి నోటిఫికేషన్ తప్ప మిగతా అన్నీ అటు నర్సుల విషయం కానీ ఇటు కానిస్టేబుల్ విషయం కానీ గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా వాళ్ళు పరీక్ష రాసి ఉత్తీర్ణులై ఆ తర్వాత క్వాలిఫై అయిన
ఎన్నికైన
గురుకుల టీచర్లు కూడా
తర్వాత కేవలం మీరు సర్టిఫికెట్లు అంటే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి మేము సుమారు ముప్పై లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఇచ్చినామని చెప్తున్నారు. అది ఈ తెలంగాణ సమాజానికి సిగ్గుచేటు. ఒకవేళ మీరు మీరే నోటిఫికేషన్ ఇచ్చి మీరే పరీక్ష పెట్టి మీ హయాంలో గల పరీక్ష పాస్ అయ్యి అపాయింట్మెంట్ ఇస్తే అది మీ మీ మీరు ఇచ్చినట్టు ఉద్యోగాలు. కానీ గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను మీపై చెప్పుకున్నాడు, మంది మా మంది పిల్లలు వచ్చి మా పిల్లలు అని చెప్పుకునే పరిస్థితి ఏర్పడదంటే ఇది ఈ ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దుర్భరమైన పరిస్థితి అర్థమవుతుంది. అదే కాకుండా మెగా డిఎస్ అన్నారు. ఆల్రెడీ గత ప్రభుత్వం ఆరు వేల ఉద్యోగాల కొరకు నోటిఫికేషన్ ఇచ్చింది ఆల్రెడీ. ఆ నోటిఫికేషన్ రద్దు చేసి మీరు దానికి అదనంగా ఐదు వేల ఉద్యోగాలు కల్పించి ఇచ్చిన ఇచ్చింది తప్ప మీరు సొంతంగా పదకొండు వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భం లేవు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ప్రస్తుతానికి ఈ ప్రభుత్వ ఉద్యోగ పాఠశాలలో ఇరవై వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి.
తర్వాత మొత్తం మనం ఒకటి యాభై మూడు లక్షల ఒక లక్ష యాభై మూడు వేలు ఇచ్చినామా?
ఇరవై వేల ఉద్యోగాలు ఖాళీ ఉంటే మీరు ఇచ్చిన నోటిఫికేషన్ కేవలం
లక్ష అరవై ఎనిమిది వేలు.
ఇచ్చినామా?
పదకొండు వేలు మాత్రమే. ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని చెప్పి చెప్తున్నాం.
మనం ఇచ్చింది లక్ష అరవై ఎనిమిది వేలు. మనం ఇచ్చినవి లక్ష అరవై ఎనిమిది వేలు.
ఈ విధంగా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా తప్పుడు ప్రచారం చేసి మీరు పబ్బం గడుపుడు గడపడం అంటే ఈ ప్రజలు నమ్మరని చెప్పి
ఇప్పుడు అపాయింట్మెంట్ ఇప్పుడు అపాయింట్మెంట్ అనేది కలుపుకుంటే రెండు లక్షలు అవుతాయి.
ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. అదే కాకుండా రుణమాఫీ రుణమాఫీ మీరేం చెప్పారు? మీరు మేము అడగకుంటే రుణమాఫీ అడగకుంటే మా మా పార్టీలు, కానీ మీరు డేట్తో సహా చెప్పారు, డేట్తో సహా చెప్పింది కాబట్టి అడుగుతున్నాం. ఏడవ తారీఖు నాడు ప్రభుత్వం వస్తుంది, మీరు అందరు తీసుకొని ఏడవ తారీఖు ప్రభుత్వం వస్తుంది, తొమ్మిది తారీఖు నాడు మేమందరం రుణమాఫీ చేస్తామన్నారు. కాబట్టి తొమ్మిది తారీఖు అయిపోయి మూడు నెలలు అయింది కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం. మేము తారీఖు లేకపోతే మేము ఇప్పుడేం తొందర పడం. తారీఖు డే డేటుతో సహా చెప్పింది కాబట్టి అటు ఆసరా పెన్షన్ కానీ ఇటు గృహజ్యోతి కానీ అన్నీ కూడా డేట్ చెప్పింది మీరు. నవంబర్ వరకు డిసెంబర్ కాగానే డిసెంబర్ కాగానే అన్నారు. గృహజ్యోతి డిసెంబర్ వరకు ఆగమన్నారు, ఆసరా పెన్షన్ డిసెంబర్ వరకు ఆగమన్నారు, రుణమాఫీ ఆగమన్నారు, అదేవిధంగా రైతు బంధు ఆగమన్నారు. అంటే కేవలం మేము అధికారం రాగానే ఇమ్మీడియట్ మొత్తం ఇస్తానని అన్నారు కాబట్టి డేట్తో ఇచ్చింది కాబట్టి మేము ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రశ్నించడం జరుగుతుంది. మీరేమంటారంటే మాట మాట్లాడితే తొందర ఎందుకు, ప్రభుత్వం మీద కక్ష పట్టి మీరు మమ్మల్ని ఓడతలేరు, ఓడతలేరు కాదు, మీరు కూడా హామీలు లాంగ్ రన్లు ఇస్తామని అని అంటే మేము ఇప్పుడు ప్రశ్నించే మా అధికార అవకాశం అధికారం మాకు లేదు. కానీ మీరు డేట్తో ఇచ్చారు కాబట్టి మేము ప్రశ్నించవలసిన అవసరం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు మా మనవి ఏంటంటే, మీరు రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఏం మనవి అనుకోండి, మీరు ఇచ్చిన హామీలను ఈ తెలంగాణ సమాజానికి అమలుపరిచి అందించి మీరు రా పరిపాలన సాగిస్తే బాగుంటుందని చెప్పి మనవి చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే, మా ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కృషి చేసి శం శంషాబాద్ నుండి షాద్నగర్ వరకు మెట్రో ట్రైన్ మెట్రో రైలు ప్రతిపాదనలు తయారు చేసి చేయించడం జరిగింది. ఈరోజు మీరు రాయదుర్గం నుంచి శంషాబాద్ శంషాబాద్ వరకు ఏదైతే మెట్రో లైన్ ఉందో అది క్యాన్సిల్ చేసింది కాబట్టి మీరు ఎయిర్పోర్ట్కి ఎట్లా తీసుకుపోతారు కాబట్టి మా ఎయిర్పోర్ట్ దాని దానిలో దా స్కీమ్లో ఈ షాద్నగర్ కూడా కలిపి ఈ షాద్నగర్ సమగ్ర అభివృద్ధికి మీరు తోడ్పడాలి. ఒకవే మన ముఖ్యంగా ఈ శాస స్థానిక శాసనసభని రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కృషి చేసి మా ఎమ్మెల్యే గారు ప్రతిపాదన ప్రతిపాదనలు శాంక్షన్ చేయించిన ఆ మెట్రో లైను సత్వరం దాంట్లో దాంట్లో యాడ్ చేసి ఈ
ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్లో పార్టీ ఆదేశాల మేరకు ధర్నా కార్యక్రమం ఉండే. యాక్చువల్లీ ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించి ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ధర్నా కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేసుకొని విరమించుకొని ఈరోజు మీడియా సమావేశం నిర్వహించడం అయింది. ఈ ఎండలకు మీడియా సమావేశాలే బెస్ట్ ఏమో, ధర్నాలంటే కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టేట్టు అవుతుంది. మీడియా సమావేశం ద్వారా ఎక్కువ విషయాలు షేర్ చేసుకోవడానికి వీలుంటుంది. ప్రధానంగా పెద్దలు అంజయ్య యాదవ్ గారు కానీ నారాయణ రెడ్డి గారు కానీ కొన్ని అంశాలు ప్రస్తావించారు. అందుకు దానికి కరెక్షన్ కరెక్షన్ కాదు కానీ సప్లిమెంట్గా ఒక విషయం చెప్తాను. గతంలో మేము అంటే నీళ్లు నిధులు నియామకాలైన అంశం మీద తెలంగాణ ఉద్యమాన్ని నడిపి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించిన రోజే ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి మొన్న ప్రభుత్వం నుంచి దిగిపోయే వరకు మేము ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు లక్ష అరవై ఎనిమిది వేల చిల్లర ఉంటాయి, లక్ష అరవై ఎనిమిది వేల పైచిలుకు. కానీ మేము మా మేము చేసిన పొరపాటు ఏంటంటే మేము చేసిన మంచిని ప్రచారం చేసుకోలేకపోయినాం. కానీ మా మీద దుష్ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు ఎక్కువ జరిగినాయి. దానివల్ల తక్కువ తేడాతోటి రాష్ట్ర వ్యాప్తంగా లెక్కేసుకుంటే కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఓట్ల తేడాతోటి అధికారం కోల్పోవడం జరిగింది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో కానీ అరవై ఏళ్లుగా జరిగిన విధ్వంసాన్ని సరిదిద్ది ఉమ్మడి పాలమూరు జిల్లాలో లక్షలాది ఎకరాలను సాగులోకి తీసుకొచ్చి వలసల్ని ఆపి కూడా మేము మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు పన్నెండు సీట్లు ఓడిపోవడం జరిగింది. ఎన్నో సబ్స్టేషన్లు వేసినాం, మండలాల నుంచి నియోజకవర్గ కేంద్రాలకు, జిల్లా కేంద్రాలకు డబుల్ లైన్ రోడ్లు వేసినాం. అంజయ్య గారి నాయకత్వంలో షాద్నగర్ నియోజకవర్గంలో అరవై ఏళ్లలో ఎంత అభివృద్ధి జరిగిందో పదేళ్లలో అంత అభివృద్ధి జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. బయటకు వెళ్తే మనకు కనిపించే రోడ్లు, సబ్ స్టేషన్లు, కరెంట్ ఇవన్నీ తెలుస్తాయి.
మరి ఈరోజు ఈ రోజుకు కరెక్ట్గా తొంభై రోజులు పూర్తి చేసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో కరెంటు కోతలు మొదలైనవి, జనాలకు అవస్థలు మొదలైనవి, మంచినీటి తండ్లాట మొదలైంది, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మేము లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చినాం. మేము ఇచ్చిన నోటిఫికేషన్లు, మేము నిర్వహించిన పరీక్షలు, మేము నిర్వహించినటువంటి అన్ని కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని కేవలం నియామక పత్రాలు మాత్రమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎల్బీ స్టేడియంలో ఇచ్చింది. మేము ఎప్పుడు ఇలా పబ్లిసిటీ చేసుకోలేదు. జాయిన్ అయ్యారు, ప్రభుత్వం రన్ అవుతుంది, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు పనిచేసుకుంటూ పోయారు. మేము ఇలా పబ్లిసిటీకి మేము చేసింది వాడుకోలే, పొరపాటి. కానీ మేము చేసిన పనిని అంటారు కదా, మంది కూర్చోలో ముద్ద ముద్దాడినట్టు గత ప్రభుత్వం చేసిన పనులను మేము చేసినామని చెప్పుకొని మేము ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసినామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా అస అసహ్యంగా ఉంది ఈ విషయం. ఎందుకంటే మీరు చేసింది మీరు చెప్పుకోండి. నాలుగు గ్యారంటీలు ఇప్పటికీ అమలు అమలు పరిచేసినాం మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు అని మాట్లాడుతున్నారు. ఒక్కో గ్యారంటీలో ప్యాకేజీలో మహిళలకు ఇచ్చినటువంటి మహాలక్ష్మి స్కీమ్స్లో ఉన్నటువంటి ప్యాకేజీలో ఒక ఆర్టీసీ బస్సులు ఒకటి ఇచ్చిర్రు. ఐదు వందల సిలిండర్ది ఏదో ఇంప్లిమెంట్ చేసినట్టు ఎంతవరకు దానికి ఎన్ని కోరీలు తెలియదు. అర్హులందరికీ ఇస్తామన్నారు, అర్హులు ఎవరో చెప్పలేదు. కొత్త రేషన్ కార్డులు ఇంకా రానేలేదు, వాళ్ళకి వస్తారో తెలియదు. ఎన్ని పార్లమెంటు ఎన్నికలు గండాన్ని గట్టెక్కడానికి లక్ష అబద్ధాలు ఆడైనా ఎలక్షన్ గెలవడానికి గతంలో లక్ష అబద్ధాలు ఆడి ఎట్లయితే ప్రభుత్వంలోకి వచ్చిందో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇప్పుడు కూడా అబద్ధాలు ఆడి మళ్ళీ లోక్సభ ఎన్నికల గండాన్ని గట్టెక్కాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ప్రజలు విఘ్నులు అని గమనిస్తూ ఉన్నారు. చెప్పింది ఏంది, చేస్తున్నది ఏందని మేము అడుగుతున్నాం. ఒకటే అడిగేదానికంటే ముందు ఒక విషయం చెప్పాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని సాధారణంగా ఆహ్వానించి రేవంత్ రెడ్డి గారు పెద్దన్న మోడీ గారు అని మాట్లాడారు. ఇది చాలా అంశం, రాష్ట్ర స్థాయి నాయకుడిగా నేను చెప్తున్నాను. దయచేసి మీడియా మిత్రులు దాన్ని స్టేట్ లెవెల్లో కవర్ చేయగలుగుతారు. ఎందుకంటే అంటే మాట పెద్దన్నలా అని చెప్పి మాట్లాడుతూ ఆదిలాబాద్లో జరిగిన మీటింగ్లో నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి రిక్వెస్ట్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి యనుమల అనుముల రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, గుజరాత్ మోడల్గా తెలంగాణను తీర్చిదిద్దుతాం, మీ ఆశీర్వాదం ఉండాలి అన్నారు. అటు ఇండియా కూటమిలో కానీ ఇటు ఎన్డీఏ కూటమిలో కానీ భాగంగా లేనటువంటి బీఎస్పీ మాతో, ఒక జాతీయ పార్టీ మాతో కలిసి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా అదేవిధంగా ముందుకు ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో ఉద్యమాల నిర్మాణం మాకు కొత్త కాదు. పిడికెడు మందిమే లక్షల మందిని కదిలిచ్చే స్థాయికి ఉద్యమాన్ని నిర్మించిన వాళ్ళం. కార్యకర్తల సంక్షేమం కంటే ప్రజా సంక్షేమం మిన్నగా భావించి ప్రభుత్వాన్ని నడిపినోళ్ళం. ఇందిరమ్మ కమిటీల పేరుతో ఈరోజు గ్రామాల్లో ఒక రాజకీయ మాఫియాను సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
కార్యకర్తలందరినీ, ప్రజల్ని దీని విషయంలో చైతన్యం చేసి ప్రభుత్వం జరపబోతున్నటువంటి రాజకీయ వైషమ్యాల దారుణ కాండకు చర్మగీతం పాడుతాం రాబోయే రోజుల్లో. ప్రతిపక్షంలో ఉండడానికి ఇప్పుడు మేము ఇష్టపడుతున్నాం. మేము ఈ ప్రభుత్వాన్ని కూల్చి అధికారంలోకి రావాలనుకోవడం లేదు. ఖచ్చితంగా ఇంకో ఇరవై ఏళ్ళు రేవంత్ రెడ్డి గారు కొడంగల్ మీటింగ్లో అన్నారు, కోస్గి మీటింగ్లో, ఈ కుర్చీని టచ్ చేయలేరు మీరు అన్నారు. అయ్యా, ఆ కుర్చీని టచ్ చేయాల్సిన అవసరం మాకు లేదు. పదేళ్ళు కూర్చొని కూర్చొని మాకు కూడా జర తిమ్మిర్లెక్కినాయి, కింద తిరుగుతాం. ఈసారి నువ్వు దిగిన తర్వాత, నువ్వు దిగిపోయిన తర్వాత ఆ కుర్చీ దగ్గరికి రావడానికి కూడా ఈ పార్టీ భయపడుతుంది జీవితకాలం. గుర్తు గుర్తుపెట్టుకొని మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. రాబోయే ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో మహబూబ్నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా మన్నె శ్రీనివాస్ రెడ్డి గారిని, సౌమ్యులు, పార్టీ పట్ల నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిని ప్రకటించి ప్రకటించినట్టుంది పార్టీ నిన్న. కార్యకర్తలందరం కూడా వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, అదేవిధంగా బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టి వచ్చే లోక్సభ ఎన్నికల్లో భారీ గతంలో కంటే భారీ మెజార్టీతోటి ఈసారి ఈ లోక్సభ సీట్ని, మహబూబ్నగర్ లోక్సభ సీట్ని గెలుస్తామని కూడా ఈ విలేకరుల సమావేశం సందర్భంగా తెలియజేస్తుంది.